అవును.
ఆ తెర మీద కొద్దిసేపు వచ్చినా కూడా ఒక్కసారి అంటే కొంతమందికి ఆ లగ్జరీ ఉంటుంది.
<laughs>
సో రెండిట్లో మరి ఏది ప్రిఫర్ చేస్తారు మీరు? ఏది యాక్టింగ్ అప్పుడు మీరు రాజా కదా ఇక్కడంతా.
డెఫినెట్లీ డైరెక్టర్ అనేది ఒక చిన్న పాయింట్ ఎక్కడో తగులుద్ది కదండి. ఏ డైరెక్టర్ ఒక చిన్న పాయింట్ ఎక్కడో ఫ్రెండ్స్ చిట్చాట్లోనో లేదా నిద్రలోనో ఏదో డ్రైవింగ్ చేస్తున్నప్పుడు నా సంబంధం లేని టైంలో ఒక చిన్న ఫ్లాష్ అవుతుంది ఏదో, ఏ డైరెక్టర్కైనా ఏ రైటర్కైనా, ఇది బాగుందే ఇది బాగుందే. ఇప్పుడు స్వప్న గారు ఉన్నారు నాకు పరిచయం. స్వప్న గారు నాకు పొద్దున్న ఇలా సరదాగా అనిపించింది ఎలా ఉంది అంటే, స్వప్న గారు ఒక రియాక్షన్ ఉంటుంది, ఏ భలే అని. ఆ ఒక్క చిన్న ఐడియాకి ఇంకొకటి సపోర్ట్. ఇది ఒక పది మంది పది మంది ఒక వంద మంది దగ్గరికి వెళ్ళేసరికి ఇది పాయింట్గా చేయొచ్చు. అక్కడ నుంచి పేపర్ ఒక కథ రెడీ అవుతూ ఉంటుంది. అక్కడ నుంచి ఒక ప్రొడక్షన్ దగ్గరికి వెళ్ళిన బడ్జెట్లు, గోలా, ఇవన్నీ రైటింగ్, సాంగ్స్ ఇవన్నీ జరిగి స్క్రీన్ మీదకి వెళ్ళేసరికి ఒక రూపం వస్తూ ఉంటుంది. దాని తర్వాత మనకి ఎడిటింగ్లో ఒక ప్రాపర్, దాని తర్వాత ఆర్ఆర్, దాని తర్వాత మిక్సింగ్, అంటే ఎక్కడో ఒక చిన్న పాయింట్ కళ్ళ ముందు అలా రూపాంతరం చెంది, అంటే లైక్ బేబీ అండి, ఒక బేబీని కడుపులో పడ్డప్పటి నుంచి బయటకు వచ్చేదాకా తెలియదు, అంత ఉంటుందండి డైరెక్షన్.
అవును
సో ఇది ఎప్పటికైనా ఇది గోల్డెన్, అంటే అనుభవించినాడు తెలుస్తుంది. ఒక సినిమా తీసి అది హిట్ కొట్టినప్పుడు ఆ డైరెక్టర్ ఎందుకు అంత గడ్డాలు పెంచుకుంటాడు, ఎందుకంత ఎగ్జైట్ అవుతాడంటే నాకు అనుభవించాక తెలిసింది దాని కష్టం.
అవునండి, కత్ అవును.
అంటే ఒక ఫైవ్ ఇయర్స్ దాని వెనకాల నేను పడ్డ జర్నీ అంతా నాకు తెలుసు కాబట్టి. సో అది డైరెక్షన్ అనేది చాలా గొప్ప విషయం అండి యాక్చువల్లీ.
It's it's ఒక గొప్ప విషయం, ఒక గొప్ప ఫుల్ఫిల్మెంట్ మీకు.
అంతే, అంటే కంప్లీట్ ఒక థాట్ దగ్గర నుంచి ఎండ్ వరకు మనమే చూస్తాం దాన్ని.
అవును,
అండ్ యాక్టింగ్ అనేది అది కూడా అంటే నా నెక్స్ట్ సినిమాలో ఒక మంచి సెటప్ ఉంటుంది దానికోసం, అది కూడా సూపర్ అండి. అది నేను రెండు ఏది అంటే నేను చెప్పలేను, ఇది ఇది ఫ్రెష్గా అనుభవిస్తున్న ఇది.
రెండు కావాలి. కానీ ఇప్పుడు మీరు ఇలా అవార్డు విన్నింగ్ డైరెక్టర్ అయిపోయారు కాబట్టి కొంచెం ఎక్స్క్యూజ్ మీ అన్నట్టు ఉంటానేమో అందరు మీతో,
అదేం లేదు, నేను ఎప్పుడు దాన్ని నమ్మను. అలా ఎక్స్క్యూజ్ మీ అంటే నేను స్టేజ్ మీద మాటలు చెప్పనేమో.
అంతేనా? అయితే ఇప్పుడు యాక్టింగ్ ఆఫర్స్ వచ్చినా వస్తాయి కానీ కంటిన్యూ చేస్తారు కదా.
చాలా వస్తున్నాయి. బట్ నా రెండో సినిమా మీద అంటే ఇప్పుడు నాకు బలగం ద్వారా మీరే చూశారు, చాలా రెస్పాన్సిబిలిటీ వచ్చింది.
అవును, బలగం టూ గురించి చెప్పబోతున్నారు అయితే.
దాంతో భయం వేస్తుంది నాకు, భయం వేస్తుంది. అంటే ఇంతమంది డెఫినెట్లీ నన్ను ఆశీర్వదించిన వాళ్ళందరూ మళ్ళీ నా సినిమా చూస్తాను, వాళ్ళని సాటిస్ఫై చేయాలి అనేది బాధ్యత, భయం ఎక్కువైపోయింది నాకు ఇప్పుడు బేసిక్గా. అందుకే ఈ సినిమా వరకు నేను పెద్దగా యాక్టింగ్ వైపు వెళ్ళట్లేదు.
అరే
సినిమా తర్వాత డెఫినెట్లీ మళ్ళీ అంటే చిన్న చిన్న క్యారెక్టర్లు చేస్తున్నాను, close friends, three days character, five days character, lengthy క్యారెక్టర్లు అయితే చేయదలుచుకోలేదు.
చేస్తారు. కానీ ఇప్పుడు ఇప్పుడు మీ ఎలాంటి ఎలాంటి కథలు చెప్పాలి మీరు అనుకుంటున్నారని మిమ్మల్ని అడిగితే ఏం చెప్తారు మీరు? మిమ్మల్ని మూవ్ చేసే కథలు.
ఏమంటే ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ నాకు డెఫినెట్లీ మట్టి కథల మీదనే ఎక్కువ నాకు ఉంటుందండి. ఆ రియలిస్టిక్ థింగు, కొంచెం ప్రాక్టికల్గా ఉన్న విషయాలను చెప్పాలనేది నాకు ఉంటుందండి ఎక్కువ. నా చిన్నప్పటి నుంచి చిన్న ఫీలింగ్ అదే, ఇంట్లో పెరిగిన వాతావరణం, మా ఫాదర్ పెరిగిన వాతావరణం, చిన్న మా ఫాదర్ చిన్న కమ్యూనిజం, ఆయన చిన్న కమ్యూనిస్టు, సో తెలియకుండా అదే బ్లడ్ ఉంది నాలో. సో అందుకే చిన్న అటువైపే వెళ్తుంది నాకు. కమర్షియల్ అనేది మేబీ ఫ్యూచర్లో చేస్తానేమో, ప్రజెంట్ అయితే మైండ్ అంతా నేను చిన్నప్పుడు నా జీవితంలో నా జర్నీలో జరిగిన విషయాలు చాలా ఉన్నాయి, చాలా ప్రాక్టికల్ విషయాలు ఉన్నాయి. ఓ చాలా జనాల్ని అంటే రెగ్యులర్ కమర్షియల్ అన్నీ చేస్తున్నాం కదా, ఒకసారి చూసి బలగంలాగా ఆలోచించి అరే ఇది కదా మన చుట్టూ ఇన్ని ఉన్నాయి కదా అని ఆలోచించే విషయాలు చాలా ఉన్నాయి నా వరకు అయితే. సో అది ఎంతవరకు చెప్పే పరిస్థితి ఉందో తెలియదు, సో చెప్పేంత వరకు చెప్తాను.
చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే వేణుగారు, ఇప్పుడు ఇక్కడ తెలంగాణ రాష్ట్రం నుంచి టాలెంట్ ఎంత బ్లాసమ్ అయ్యి ఎన్ని చక్కటి మట్టి కథలు వస్తున్నాయి, ఎంత అంటే ఎంత మంచి టాలెంట్ ఉంది అసలు.
అవునండి,
చాలా ఏళ్ళు ఆల్మోస్ట్ బయటికి రాలేదు అనిపిస్తుంది.
అవును అవును, లేదు లేదు అలా ఏం లేదండి, అవును కరెక్ట్ అండి.
ఆమె రాంగ్? నేను తప్పుగా మాట్లాడినా కరెక్ట్గా చెప్పానా? ఇప్పుడిప్పుడు బయటికి రావడం, కట్టలు తెంచుకుని ఒక్కొక్కళ్ళు, అంటే ఇక్కడ ఈ గడ్డ మీద ఉండే ఆలోచన ఏంటారు, ఒక ఏంటారు ధాటి అంటారు చూడండి, ఆ కన్విక్షన్ అది చాలా గొప్పదండి.
అంటే ఇంతకుముందు అంతే అండి.
అంటే అంటే మట్టి నుంచి పుట్టిన కథలు కదా,
ఇంతకుముందు ఇక్కడ ప్రాంతం వరకు ఏంటంటే కొంచెం చదువు లేక ఆకలి చావులు ఇక్కడ వరకే ఉంది. బట్ అక్కడ సృజనాత్మకత కూడా ఉంది.
చాలా ఉంది.
అంటే ఇటువైపు ఎన్ని కథలు ఉన్నాయి, అటువైపు ఎన్ని కథలు, ఎక్కడైనా మనుషులు ఉన్న చోట చాలా కథలు ఉంటాయి.
అవును
సో ఇక్కడ కథలు కూడా ఇప్పుడు వస్తున్నాయి. అందుకే ఇప్పుడు అంటే ఎట్ ప్రజెంట్ నా మూడంతా ఇక్కడే ఉందన్నమాట. నా జర్నీలో నేను చాలా కథలు చూశాను, అందులో ఒకటి బలగం. సో చాలా కథలు చూశాను.
అవును.
సో అవన్నీ చెప్పొచ్చు, దాన్నే కమర్షియల్గా చెప్పొచ్చు.
ఇప్పుడైతే మరి మీ రెండో సినిమా వివరాలు అడగచ్చా? ఇంకా టూ సూనా?
సూన్ అండి, సూన్ డెఫినెట్లీ. అంటే అఫీషియల్గా నా ప్రొడక్షన్ నుంచి వచ్చినప్పుడు అడిగితే బాగుంటుంది.
కానీ బెటర్. నో నో డెఫినెట్గా. కానీ అందరికీ క్యూరియాసిటీ ఏంటంటే బలగం తీసిన తర్వాత మీరు చాలా జాగ్రత్త పడాలి. ఇంకా రెండో సినిమాకి అదే స్థాయిలో మెప్పించాలి, ఇంకా ఎక్కువ మెప్పించాలి వీలైతే.
అదే అండి, అవునండి, అవును
మరి ఏంటి మీ ఆలోచనలు దాని మీద?
ఉందండి. కథ అయిపోయింది, ఆల్మోస్ట్ కథ అయిపోయింది. ఇంకా అఫీషియల్గా అనౌన్స్ చేస్తాం త్వరలో. మళ్ళీ డెఫినెట్లీ నన్ను ఎవరైతే ప్రేమించారో ఆశీర్వదించారో వాళ్ళని ఒప్పిస్తానని నమ్మకం అవుతుంది. నా కథ అయితే ఇప్పటివరకు అయితే ఖచ్చితంగా ఒప్పిస్తానని నమ్మకం అవుతుంది.
అంతకుముందు కామెడీ యాక్టర్గా జబర్దస్త్లో మీ జర్నీ ఎలా ఉండేది వేణుగారు?
అది హ్యాపీ జర్నీ అండి, చాలా హ్యాపీ జర్నీ నా లైఫ్లో. అంటే జాలీగా ఉన్న రోజులు అవి. అంటే నేను టూ థౌజండ్ ఫోర్లో యాక్టర్ అయిన తర్వాత టూ థౌజండ్ ఫిఫ్టీన్ వరకు గాడ్ గ్రేస్ అసలు వెనక్కి తిరిగి చూసుకోలేదండి. అంటే నేను డైలీ నాలుగు షూటింగ్లు, ఐదు షూటింగ్లు. అంటే ఈరోజు హైదరాబాద్లో ఉంటే సడన్గా మీరు వేణుగారు ఎక్కడున్నారంటే ఈరోజు ఇక్కడే ఉన్నానండి ఈవినింగ్ అంటాను, రేపు ఫోన్ చేస్తే దుబాయ్లో ఉన్నానండి. అదేంటి నేను ఈవినింగ్ హైదరాబాద్ అన్న అంత బిజీగా ఉన్నాను నేను.
అంత బిజీగా ఉండేదండి?
డైలీ మూడు నాలుగు షూటింగ్లు, ఈవెంట్స్ అని దుబాయ్లు, యూఎస్ ఫారెన్ షెడ్యూల్స్, చాలా బిజీగా ఉండేవాడిని. I think four నుంచి ఫిఫ్టీన్ సిక్స్టీన్ వరకు నేను వెనక్కి తిరిగి చూసుకోలేదు. అంటే మా ఇంట్లో నెలకి ఒక వారం రోజులు తింటే హ్యాపీ, అంత బిజీగా ఉండేవాళ్ళు.
అంతే.
పొద్దున ఎప్పుడైందో, సాయంత్రం ఎప్పుడైందో, నైట్ ఎప్పుడైందో తెలిసేది కాదు. సో ఫిఫ్టీన్ తర్వాత కొంచెం జబర్దస్త్ నుంచి బయటకు వచ్చి అప్పుడు ఇంకేమైనా చేసుకోవాలని ఈ బలగం ఏదైతే దానికి ప్రిపేర్ ప్లానింగ్లో ఉన్నప్పుడు మాత్రం కొంచెం ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బాగా స్ట్రగుల్ అయ్యాను.
ప్లానింగ్లో ఉంది.
సో
కానీ ఎలాగా అంటే మీరు మీరు చెప్పారు కదా, అంటే మీరు మట్టిలోంచి పుట్టిన కుటుంబం మీది, మరి మీరు పొట్ట పొట్టకూటి కోసం అయినా పనిచేయక తప్పదు.
అవును.
మరి ఒకవైపు ప్లానింగ్, ఇంకోవైపు యాక్టింగ్ ఆపర్చునిటీస్ వదులుకోవాలి. అప్పుడు మీకు సంఘర్షణ వచ్చిందా?
అయ్యో చాలా అండి. అదే అంటే యాక్చువల్లీ నేను టూ థౌజండ్ థర్టీన్లో జబర్దస్త్ స్టార్ట్ అయింది. అప్పుడు పీక్స్ నేను యాక్టింగ్లో, స్టేజ్ షోలని యాక్టింగ్ అని చాలా పీక్స్. ఆ జబర్దస్త్కి వెళ్ళిన తర్వాత మేము ఎక్స్పెక్ట్ చేయలే, మాది స్టార్టింగ్ స్టేజ్, మాది స్టార్టింగ్ టీం, మాది ఎక్స్పెక్ట్ చేయలేదు. యాక్చువల్గా జస్ట్ ఒక థర్టీన్ డేస్ ఒక నాలుగు రోజులు ఇవ్వండి చాలు అని తిరిగేవాళ్ళు, మా మా వెనకాల తిరిగేవాళ్ళు. సో ధనరాజు, మా చంద్ర చంద్ర అప్పుడు కొత్తవాడు, ఇంక వాడు వాడు ఇంకా రాలే అసలు. ధనరాజు నన్ను పక్కగా పట్టుకున్నారన్నమాట వాళ్ళు. అంటే మేము ఇద్దరే అంతకుముందు స్కిట్లు చేసాం, స్మోక్ టీవీ అని అవన్నీ చేసాం.
అవునవును.
సో వీళ్ళని పట్టుకోవాలని చాలా పట్టుకున్నారు. నేను కన్విన్స్ అవ్వాల, ఎందుకంటే సినిమా నేను అప్పట్లో కొంచెం టీవీ అంటే టీవీకి వెళ్తే సినిమాకి రాలేరేమో అనేది ఉంది. ఇప్పుడు లేదు, ఇప్పుడు స్క్రీన్ అనేది ఉన్నది తప్ప big screen, small screen, phone screen లేదు ఇప్పుడు.
అవునవును, ఇప్పుడు లేదు. అవును.
ఇప్పుడు స్క్రీన్ అంతే. అప్పుడు ఆ వేరియేషన్స్ ఉన్నాయి. సో అప్పుడు పదమూడు రోజులు మంచి అమౌంట్, ఎక్స్పెక్ట్ చే ఎక్స్పెక్ట్ చేయని అమౌంట్ ఒకటి, ఫోర్ డేసే కదా అని లైట్గా కమిట్ అయ్యాం. ఆ ఫోర్ డేస్లో థర్టీన్ ఎపిసోడ్స్ మీకు తెలుసు, అది జబర్దస్త్ స్టార్టింగ్ ఎయిటీన్ రేటింగ్. అంటే గురువారం వస్తే వెయిట్ చేసేవాళ్ళు, గురువారం కోసం ఒక టీవీ షో కోసం వెయిట్ చేసేవాళ్ళు. సో థర్టీన్ డేస్ తర్వాత మళ్ళీ బతిలాడి ఇప్పుడు అనుకున్న అమౌంట్ కంటే డబ్బులు పెంచారు. సరే అని మళ్ళీ థర్టీన్ చేసాం, ట్వంటీ సెవెన్ ఎపిసోడ్ చేసాం. ఆ తర్వాత ఇంకా అది జబర్దస్త్ ఎట్లా అయిపోయిందంటే తెలుగు రాష్ట్రాల్లో గురువారం వస్తే ఏంటి అనేది
ఇప్పుడు స్కిట్లు రాయడం అది కూడా ఎట్లా ఎలా జరిగేది? అది
అది ఉండేది. సో అప్పుడు ఏంటంటే అప్పుడు ఇంకా ఇది మీకు తెలియట్లేదండి, ఇది చాలా అద్భుతం, మీకు ఎంత అంటే అంత ఇస్తాం, మీరు కంటిన్యూ చేయండి అన్నారు. అప్పుడు నేను ఏంటంటే నాకు సినిమా అనేది, నేను సినిమా కోసం వచ్చాను, ఇది చాలా బాగుంది, చాలా డబ్బులు ఇస్తున్నారు, ఇంటింటికి గడప గడప వెళ్ళాం, రీచ్ అయ్యాం, ఇంత ఇంత డబ్బులు వస్తున్నాయి, అటు షోలు రెమ్యునరేషన్ అన్నీ వస్తున్నాయి, కానీ నాకు సంబంధించింది పోతుంది.
అవును.
నేను సినిమా అనుకున్నాను, దీనికోసం రాలేదు, ఇటు పోతే నా సినిమాకు దూరం అవుతాను, దీని నుంచి బయటకు వచ్చాను నేను. బేసిక్గా డిసిషన్ సెటిల్ అయిపోతాం.
అబ్బా, చాలా పెద్ద ఇదండి. మామూలుగా సెటిల్ అయిపోతాం మనం, పైసలు వస్తున్నాయి కదా ఎందుకు బాయ్ నీకు అందుకని.
బయటికి వెళ్ళాము, బయటికి వెళ్ళాక వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత ఇది రైజ్ అయిపోయింది. అంటే ఇంటర్నెట్ ఫ్రీ అయిపోయి ప్రతి ఒక్కరికి సెల్ ఫోన్ చేతిలోకి వచ్చేసి ఇది వైరల్ అయిపోయింది. అప్పుడు ఏమైంది, నేను జబర్దస్త్ కొన్ని చేశాను కాబట్టి సినిమాలో కొంచెం దూరం అయిపోయా, టీవీకి వెళ్ళాడు వచ్చేసింది.
అవును అవును అవును
ఇది వచ్చేసిందని నేను దాన్ని పక్కన పెట్టేసి సినిమాకి వచ్చేసరికి ఇది పక్కకు పెట్టేశారు. అరే ఇలా అయింది ఏంటి అని కసిలో మళ్ళీ ఒక వన్ ఇయర్ చేసాం.
అవును. మీరు తిరిగి వచ్చినప్పుడు అయితే వెల్కమ్గా తీసుకున్నారు మిమ్మల్ని ఆబ్వియస్లీ.
తీసుకున్నారు. మళ్ళీ వన్ ఇయర్ చేసిన తర్వాత అప్పుడు ఇంకా మైండ్లో డబ్బు అని మళ్ళీ ఇటు వెళ్ళినోని మళ్ళీ ఇటు వచ్చా, ఇక్కడ మళ్ళీ డబ్బు కోసం వచ్చా, బట్ లోపల మాత్రం ఇది కాదు ఇది కాదని నన్ను వేధిస్తుంది అనమాట. మళ్ళీ బయటకు వచ్చాను. ఆ మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత టూ థౌజండ్ ఫిఫ్టీన్ మిడ్లో బయటకు వచ్చామండి. అప్పటి నుంచి అరాకొర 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 అప్పటి నుంచి స్ట్రగుల్ స్టార్ట్ అయింది. ఆ ఫిఫ్టీన్ మిడ్లోంచి టూ థౌజండ్ ట్వంటీ వరకు ఆ ఫోర్ ఇయర్స్ ఇటు లేక అటు లేక ఆ ఫోర్ ఇయర్స్ బాగా స్ట్రగుల్ అయ్యాను. అది మేజర్ నా కెరియర్లోనే వెరీ బ్యాడ్ పీరియడ్. అంటే తినడానికి ఉండడం వేరు, అది వేరు, బట్ మైండ్ బిజీగా ఉండడం మెయిన్ ఇంపార్టెంట్.
అవును, మైండ్ బిజీ. మనం అసలు ఎక్కడ ఎటు వెళ్తున్నాం అని ఒక తెలుస్తుంది కదా లోపల.
పొద్దున ఆరు గంటలు వేస్తే స్టాఫ్ వచ్చారా, పొద్దున పది పన్నెండు గంటల వరకు ఈ షూటింగ్, మధ్యాహ్నం ఆ షూటింగ్, నేను దుబాయ్ ఇటు ఆస్ట్రేలియా, ఇవి అన్నిట్లో ఈ స్కిట్ల బిజీ ఉంటుంది. ఇప్పుడు మీరు ఇందాక అడిగారు స్కిట్లు, మినిమం ఒక స్కిట్ రాయడానికి రెండు రోజులు పట్టేదండి.
ఎవరు రాస్తారు?
నేను, నా టీం మెంబర్స్, ఒక ఎవరైనా ఒక రైటర్, అంటే మనకు సింక్లో ఉన్న మెయిన్ మెయిన్ టీమ్ లీడర్ దగ్గరనే ఉంటుందండి. మెయిన్
ఇంప్రూవ్ ఇంప్రూవ్ అని ఉంటుందండి యూఎస్లో, అంతా ఉంటుంది ఇది స్కిట్.
హండ్రెడ్ పర్సెంట్ ఇంప్రూవేషనే స్కిట్ అండి, స్కిట్ రైటింగ్ ఏమి ఉండదు.
సో మీకు దానికి నేపథ్యం, మీరు థియేటర్కి వెళ్ళారా?
డిపెండ్స్ అదే.
థియేటర్కి వెళ్ళారా?
థియేటర్ ఏం లేదండి నాకు, ఏం లేదు, అంతే అంతే.
థియేటర్ ఎక్స్పీరియన్స్ లేదు, జస్ట్ మీరు చూసి నేర్చుకున్నవే ఇవన్నీ.
ఇప్పుడు ఇప్పుడు మనం కూర్చున్నామండి, ఇప్పుడు పాయింట్ ఎట్లా వస్తే మనం కూర్చున్నాము, లేట్ అవుతుంది, ఈ లేట్ అయిన గ్యాప్లో ఏం చేద్దాం అని ఒక థాట్, ఏం చేయొచ్చు అని కూర్చొని మాట్లాడుకోవడం.
ఎందుకంటే బాడీ లాంగ్వేజ్, టైమింగ్
అలా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటే ఏదో జోకులు వస్తూ ఉంటాయి. ఓ బంచ్ ఆఫ్ జోక్స్ వచ్చాక అసలు దీనికి ఏంటి కంటెంట్ ఏంటి, కథ ఏంటి, ఓ ఇలా వచ్చాడు, ఓ మిడ్లో గొడవ జరిగింది, లాస్ట్లో ఆ గొడవ పడి సారీ చెప్పాడు, ఓ స్టార్ట్ ఓ మిడ్ ఎండ్, ఏం చేయొచ్చు దీనికి, అలా కూర్చొని స్కిట్ రాయడమే. అలా టీం అంతా రాయడం, ఆలోచన ఎక్కడైనా పాయింట్ వస్తుంటుంది.
అది టైమింగ్, ఎడిటింగ్లో అసలు రచ్చ రచ్చ
అంటే మా టైంలో అయితే ఎడిటింగ్ సెన్స్ లేకుండానే దింపేసేవాళ్ళం అండి.
దింపేశారు.
ఇప్పుడు ఎలా ఉందో నాకు తెలియదు, నా ధనరాజు కానీ నేను కానీ అప్పుడు రాఘవ్ గారు కానీ చంద్ర కానీ, అంటే అప్పుడు ఇప్పుడంటే పాపం వాళ్ళు జబర్దస్త్ వాళ్ళకి ఇప్పుడు వాళ్ళకి ఏమైందంటే కొన్ని వేల పాయింట్లు టచ్ చేశారండి.
అవును
ఎన్ని స్కిట్లు అయి ఉంటాయి, కొన్ని వేల స్కిట్లు అయి ఉంటాయి, వేల పాయింట్లు టచ్ చేశారు. ఇంకేం చేయాలో అర్థం కాక వాళ్ళకి.
అవును.
అప్పుడు మేము కొత్త కాబట్టి మాకు అన్నీ కొత్తయే, ఆల్ పాయింట్స్. ఇప్పుడు అత్తా కోడళ్ళు ఓ వంద పాయింట్లు ఉంటాయి, అప్పుడు మాకు అవన్నీ కొత్త. ఇప్పుడు అత్తా కోడలు చేయమంటే ఏది చేసినా కూడా ఆల్రెడీ చేసినట్టే ఉంటుంది. సో అట్లా మాకు చాలా పాయింట్స్ దొరికేవి. ఇప్పుడు చంద్ర మొత్తం ఫ్యామిలీస్ మీదకి వెళ్ళిపోయేవాడు, నేను అన్నీ కొంచెం టిపికల్గా ఉండాలి అది నేను ఈ కొంచెం కొత్తగా ఏదో చేసేవాడిని, ధనరాజు ఇంకో అట్లా ఎవరి కేటగిరీ వాళ్ళకు ఉండేది. సో అప్పుడు పోటాపోటీ బాగా చేసాము. సో ఆ ఫిఫ్టీన్ నుంచి బయటకు వచ్చాక అంత మంచి రెమ్యునరేషన్స్ కానీ ఈవెంట్స్ కానీ, మీకు తెలుసు ఈవెంట్స్ ద్వారా మంచి ఆర్టిస్టులకు మంచి ఆదాయం ఉంటుంది.
చాలా బాగుంటుంది, అదే కదా.
సో అటు ఇటు మిస్ అయ్యి ఈ ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ వరకు నేను దాదాపు మీరు ఎక్స్పెక్ట్ చేయలేని అమౌంట్.